మరి కొండపురం గ్రామం లోపల గుడిమల్ల వారి సంస్థానం, ఆ తల్లి ఆత్మగల్ల తల్లి, ప్రేమగల్ల తల్లి. మరి ఆ తల్లి అమృతవ్వ మరణించిన సందర్భం లోపల తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదు, 10 ఆటలు పోసి బంతి భోజనాలు పెట్టింది పేరు కాదు. 10 ఆటలు పోసి బంతి భోజనం పెడితే తింటారు ఎవరుండే లోగిళ్ళ వాళ్ళు పడుకుంటారు. కానీ అలా మా ఆత్మగల్ల మా అమ్మమ్మ, మా నానమ్మ, మా నానమ్మ అంటే మా నానమ్మ లేని నాన్నలు లేరు, నాన్నలు లేని మా జన్మ లేదు, మా అమ్మమ్మ లేనిది మా అమ్మలు లేరు, మా అమ్మలు లేనిది మాకు జన్మ అంటూ లేదు. ఈ జన్మం మేము భూమి మీదకి వచ్చినామంటే ఇట్లా మేము మంచిగా అన్యోన్యంగా బతుకుతున్నామంటే దీనికి కారణం మా అమ్మమ్మే, మా బాపమ్మే. కానీ ప్రేమగల్ల మనవలు మనవరాళ్ళకు ఇలా మా అమ్మమ్మ పేరు మీద రామనామ సంకీర్తన. మరి ఒగ్గోళ్ళు ప్రతి మాటకు రామరామ అనుకుంటా నోటకెళ్ళి ప్రతి పల్లానికి రామరామ అనే పదం బయటకు వస్తుంది. ఈ రామనామ సంకీర్తన రూపం లోపల ఒగ్గు కథను చెప్పిస్తామని అలా కథ చెప్పించే మహాప్రభులు మరి మనవలు మనవరాళ్ళ పేరు ఒకసారి గుర్తు చేసుకుని ఉంటుంది. మరి అలా ఆ అమృతవ్వ పేరు మీద ప్రేమగల్ల అమృతవ్వ ముగ్గురు కొడుకుల కన్నది, ముగ్గురు బిడ్డల కన్నది. మరి ఆ కొడుకులు పుట్టినాడు, నాకు ముగ్గురు కొడుకులు పుట్టిండ్రా అని ఆనందపడ్డదిగా తల్లి. కొడుకులు దాదుకున్నది, పెంచుకున్నది, పెద్ద చేసింది. నా కొడుకులు మంచి యోధలు అని చదివించింది అవలాల గొప్ప పేరు తెచ్చింది. అల్లా కొడుకులు ముగ్గురు కొడుకులు గొప్ప స్థితి లోపల ఉన్నారు అయ్యలారా.
అయ్యయ్యో
ముగ్గురు బిడ్డల కన్నదవ్వా. ప్రపంచం లోపల ఏ తల్లి చచ్చిపోయినా ఎంత జాలి గుణవంతుడైన అమ్మ చచ్చిపోయినాడు ఏ కొడుకు ఎడవడానికి దుఃఖం రాదు అయ్యలారా. కానీ ఏ కులకుల్లంతా ఒక్క బిడ్డను కానీ ఏడు అవతలికి ఎత్తి మనకిచ్చిన్నాడు. గా బిడ్డకు అవ్వ చచ్చిపోయిందన్న వార్త తెలియంగానే మా తల్లి మమ్మల్ని కన్నది భూమి మీద వారేసింది, మా అమ్మ ప్రాణం మీద ఏ ఊళ్ళో ఉన్నా వలాలా గీద గీద ఊరికి వచ్చి బిడ్డలు అమ్మ పొడుగు వాడి చిన్నప్పటి నుంచి గుర్తులు జ్ఞాపకం చేసుకుంటా, ఓ అమ్మ మమ్మల్ని కన్నవి అల్లా నువ్వు ఎడవేనవమ్మ, నీవు కొండపురం కాడ నీ పేరు మాసిపోతుందా అని గా బిడ్డలుంటేనమ్మా ఆ
అరే రే
అయ్యయ్యో
కన్న తల్లి మీద వాడి ఓ అంట ఒర్ర సాగుతంటే ఆడకట్టోళ్ళందరూ వచ్చి అమృతవ్వ చచ్చిపోతే అమృతవ్వ బిడ్డలు వచ్చి ఏడుతారు అని అందరు ఏడిసి రావాలా. ఇయ్యల్లా గుడి మల్ల వారి ఇల్లల్లరా గుడిమల్ల వారి ఇంట ఇల్లల్లరా. రా తల్లి అమృతవ్వ అమృతవ్వ, యములొల్లు ఎరవచ్చి అవలాలో యమపాశ వేసిన ఏ శరణాడు. అందుకే అంటారవ్వా, ఏ మానవునికైనా మానవరాలకైనా యముని మీద కూర్చున్నాడు మనిషి జీవనం యమును కళ్ళల్ల కనబడ్డనాడు అవలారా. కడుపుతోడి కనుకున్న కొడుకులు ఆది కత్తరు, కడుపుతోడి కనుకున్న బిడ్డలు ఆది కత్తరవ్వా.
అయ్యయ్యో
అమృతవను మా అమ్మ బ్రతకాలి ఇంకా 4 రోజులు అని తీసుకుపోయి దవాఖానలో వేసి కన్నా కొడుకులు బిడ్డలు, ఓ అమ్మా ఇంకా కొన్ని రోజులు బతుకుదు మేము అమ్మ అని పిలుచుకుంటాం అమ్మా, మేము
అయ్యయ్యో
జరుగు.
వెళ్ళిపోయాక మేము ఎవరు అమ్మ అని పిలుస్తామని.
కనకన్నా నేను పోతన్నా,
పెద్దోడా కనకన్నా నేను పోతన్నా, ఇయ్యా కోడాల ప్రమీలవ్వ నేను పోతన్నా,
పెద్దోడ కనకన్నా నేను పోతన్నా, కోడాల ప్రవీణవ్వ నేను పోతన్నా,
నడుపు కొడక శంకరయ్య నేను పోతన్నా, ఇయ్యా కోడాల భార్గవవ్వ నేను పోతన్నా,
కొడుకు శంకరయ్య నేను పోతన్నా, కోడాల భాగవ్వ నేను పోతన్నా,
కోడాల భార్గవవ్వ నేను పోతన్నా.
కోడాల భార్గవ్వ నేను పోతన్నా.
ఒరే చిన్న కొడుక గంగన్న, నా ప్రాణం పోతుంది నానా కొడుకా, రేపు రేపటి కల్లా అయ్యా
అయ్యయ్యో
అరే
ఆడాదికి 12 పండుగలు అత్తయ్య కొడుకులారా, ఆడాదికి ఒక్క దినము పండుగ వచ్చిన్నాడు పబ్బం వచ్చిన్నాడు కొడుకులారా. కొడుక నేను పోయినాక పండుగ వచ్చినాడు పబ్బం వచ్చినాడు ముగ్గురు బిడ్డలు కొడుక ఇంటికి అత్తరు బిడ్డ.
నేను పోయినాక పండగ వచ్చినాడు, ఆ పాప వచ్చినాడు, నలుగురు బిడ్డలు కొడక వాళ్ళ ఇంటికి వస్తారు కొడక.
ఆడవాళ్లకు ఎంత శ్రీమంతం ఉన్న కోట్ల సంపాదన ఉన్నా అవలార చూడుండి ఆడాదికి ఒక్కనాడన్నా మా అమ్మగారింటికి పోవాలే, మా అమ్మ చేత ముక్కడు అన్నం తినాలే, మా అన్నదమ్ములు చూసుకోవన్నా అని బాణం కొట్టుకుంటది కొడుకులారా.
అయ్యయ్యో
ఒరి పెద్ద కొడుక నేను వెళ్ళిపోతాన్న, నీ అక్క ఎల్లళ్ళు ఉంటారు కొడుక.
అయ్యయ్యో
పండుగ వచ్చిన్నాడు పబ్బం వచ్చిన్నాడు నీ ఇంటికి అత్తరు కొడుకులారా. నేనున్న నాటోలే మీకు ఎల్లువారు ఉంటే శిరసారులు పెట్టుండ్రి, కానీ ఎల్లువారు లేకపోతే కొడుక రెండు కనువులు చేతులు పెట్టి ఆడి బిడ్డకు
అయ్యయ్యో
పసుపు పెట్టి కొడుకులార రెండు కనువులు చేతులు పెట్టి ఓ అక్క ఎల్లల్లార మన మావల పడ్డది మరణాల పడ్డడు. మా దగ్గర ఏమి లేవంటే వాళ్ళకు బాధ అనిపించింది కానీ కొడుకులారా మీకు కోపం వచ్చి అన్నాడన్నా.
ఇక్కడ ఏముందని వచ్చిర్రే అక్కలాల, మనవ్వ ఏంది, మరణారం ఏంటని ఒక్క మాట అన్నారు అనుకో కొడుకా, ఆడబిడ్డలకు పెద్దలు చచ్చిన దుఃఖం అయింది కొడుకులారా.
అయ్యయ్యో.
మా అవ్వగారి తొవ్వ బంద్ అయిపోతుంది ఏంది, మా అన్నదమ్ములు గిట్ట అంటారా అని కొడుకులారా, ఆడబిడ్డలు ఏడుతారా అయ్యా.
అయ్యయ్యో.
కొడుకా నేను వెళ్ళిపోతున్నా నారాయణ. ముగ్గురు బిడ్డలు ఉంటారు రా కొడుకులారా.
ఆడబిడ్డలుంటారురా కొడుకులారా.
ఇయ్యా ఏదన్నా పండుగ వస్తే మా నాయనా బిడ్డల చిన్న చూపు చూడకుండి.
ఏదన్నా పండగ ఓ నాయనా, బిడ్డల చిన్న సోపు చూడుకోండి.
ఇయ్యాల పెద్ద కొడుకు కనకన్నకు కన్న తల్లి అమృతవ్వ అది కచ్చి, ఓ అమ్మ అమృతవ్వ, నీ ప్రాణం పొంగనవో, నీ ముగ్గురు కొడుకుల వారికి రాలేదవ్వా, అవ్వ ఒక్కసారి రావే.
అరే.
వీడికి 8 రోజులు అవుతుంది తెల్లారితే, నీ మాటినంత లేదు అవ్వ, నీ బంగారు ముఖం కనబడతలేదు అవ్వా, నీకు మనవలు మనవరాళ్ళు అదిగి రాలేదవ్వా, అవ్వ నీ బిడ్డలు అదిగి రాలేదా అవ్వ, నువ్వు బలగాన్ని వాసినవా అవ్వ, నువ్వు మందు కొరిగినవా అమృతవ్వా, అవ్వ నువ్వు ఒక్కసారి రాయ, నన్ను కొడుకాని పిలుతురాయవ్వ, నిన్ను అమ్మంట పిలుతురాయవ్వా. ఆత్మగల్ల కొడుకు శంకరయ్యకు అవ్వాది కచ్చి తలంత బలగము లోపల చిన్న కొడుకు గంగన్నకు, ఓ అమ్మా నవ్వను ఒక్కసారి రాయమ్మా, నా చిన్న కొడుకు లగ్గము చూడబోతివి అమ్మో, నువ్వు అందరి లగ్గం చూసినవు కానీ చిన్న కొడుకు కొడుకుల లగ్గం చూడబోతివి, పిరికడ అక్షంతలేసే నీకు బాగి లేదా అమ్మా.
అయ్యయ్యో.
అమ్మా నిన్ను తోలకపోయి మా అమ్మ బతకాలే అని దావకల్లా నేనేసుకున్నావా అవని ప్రాణం కాపాడుకుంటారు అనుకున్నావా, నువ్వు పిడపిడాత పెంట మీది కోడి పిల్లుడు గతదనక పోయినట్టు నీ జీవనం వాయనా అమ్మ, నీ బిడ్డల తీరు రాయమ్మ, నీ బిడ్డలు ఎడతారు అవ్వా. నా పెద్ద బిడ్డ రాజేశ్వరి నేను పోతానా, పెద్ద బిడ్డ రాజేశ్వరి నేను పోతానా.
పెద్ద బిడ్డ రాజేశ్వరి నేను పోతన్నా, పెద్ద బిడ్డ రాజేశ్వరి నేను పోతన్నా.
ఓ అల్లుడా సత్యనారాయణ, ఓ బిడ్డ అనసూర్యమ్మ, అల్లుడ మల్లేశము, ప్రేమగల్ల చిన్న బిడ్డ మధురవ్వ, గా ముగ్గురు బిడ్డలకు అవ్వాది కచ్చి ఆపదచ్చిన్నాడు అవ్వాది కత్తది, కానీ కష్టం వచ్చిన్నాడు కన్న తల్లి అది కత్తది అవ్వలారా.
అరే అరే రే.
చిన్ననాడు మాకు పిల్లగాళ్ళు అయినాడవ్వా, మా ఇళ్ళల్ల కచ్చి మా బిడ్డలకు తానం పోసినవే అవ్వ, నీ మాటలు గుర్తుకొత్తలే అవ్వా, నీ పుట్టిన అత్తంది బంగారు ముఖము బంతి పువ్వు సాయనే అవ్వా. అవ్వా ఆడాది ఒక్కనాడు నాయవ్వా, ఇయ్య రాగిట్ల పండుగ నావా, ఇయ్య మేము చిన్నగా ఉన్ననాడే నావో,
ఏడాది ఒక్కనాడు నాయమ్మ, రాకిట్ల పండగ నాయమ్మ, మేము చిన్న ఉన్ననాడు నాయమ్మ.
మేము కొండపురం రాగింటు పట్టుకోరత్తే అయ్యో మా అన్నగాళ్ళకు మేము రాకలు కడతావా, మగునాన లేకున్నా కానీ మాకమ్మ ఉన్నదాని మేము రాగింటి కట్టిపోతంటే ఓ బిడ్డలారా నా ఇంటికి ఎందుకు అత్తరా అమ్మా, ఆడాదికి ఒక్కనాడు రాగిట్ల పండుగ అత్తరా అని అమ్మా. నువ్వు దాచుకున్న పైసలు ఉంటే అమ్మా మా చేతిలో పెట్టు తమ ఖర్చుకైతే అన్నవేమ్మా.
సరే అన్న.
ఈ ప్రేమ గల్ల మనవరాళ్ళు అవలాలా, మనవాడా శ్రీకాంతు నేను పోతన్నా,
మనవాడ శ్రీకాంత్ నేను పోతన్నా,
అయ్యో మనవాడారా నేను వెళ్ళి పోతన్నా, మనవరాల త్రివేణి నేను పోతా ఉన్నా, ఇయ్య మనవడా శశిధరు నేను పోతా ఉన్నా, ఇయ్య మనవడా శ్రీకాంతు బాకి తీరు తంది, ఇయ్య మనవరాల లావణ్య నేను పోతా ఉన్నా, ఇయ్య మనవరాల శ్రావంతి నేను పోతా ఉన్నా, ఇయ్య మనవడ నాగారాజు నేను పోతా ఉన్నా.
అయ్యో మనవాడారా నేనెళ్ళి పోతన్నా, మనవరాల త్రివేణి నేను పోతా ఉన్నా, మనవడా శశిధరు నేను పోతా ఉన్నా, మనవడా శ్రీకాంతు బాయిలో తంది, మనవరాల లావణ్య నేను పోతా ఉన్నా, మనవరాల శ్రావంతి నేను పోతా ఉన్నా, మనవడ నాగారాజు నేను పోతా ఉన్నా.
ఆత్మగల్లయ్యల్ల తలంత బలగం లోపల మనవడు అరవిందు మనవరాలు మౌనికవ్వ, ఆత్మగల్ల మనవడు అన్వేషు, ఇంతమంది లోపల అవ్వలారా చిన్న కొడుకు పిల్లలు, మరి మనవడు విశ్రుతు, మరి ప్రేమగల్ల మనవడు తేజాసు, ఇద్దరు మనవలకు నానమ్మ అది కచ్చి ఓ నానమ్మ
అయ్యయ్యో
ఒకసారి రాయ నానమ్మ, నేను నానమ్మ అంటే ఇస్తావమ్మ, నీ బలగం అందరం వచ్చినమ్మ, నీ ఇంటి కాడ కూర్చున్నావమ్మ, కొండపురం కాడ నీ పేరు మాసిపోతుంది అమ్మా. అమ్మ నీ ఇల్లు చిన్నగా అమ్మ, నీ కొడుకులు ఎడతారు, నీ కోడళ్ళు ఎడతారు, మా అత్తమ్మ మంచిదాని.
అయ్యయ్యో
ఓ నానమ్మ నీ పండు గుడిసిపోతుంది ఇక 3 రోజులైతే అమ్మా, నీ పండు గుడిసినాకనే అమ్మా.
నీ పేరు మాసిపోతాది.
పోతాది.
ప్రేమగల్లా మనవాలు తలయంత బలగము లోపల బిడ్డ బిడ్డలు మనవరాలు రమాదేవి తలయంత బలగము లోపల ఆ మనవడు రాజశేఖరు, మనవరాలు స్వప్నవ్వ, మనవడు శ్రీనివాసు తలయంత బలగము లోపల మనవరాలు మాధురి, మనవడు వెంకటేశు.
ప్రేమగల్లా మనవాలు.
ఇంతమంది లోపల మనవరాలు మధుమితవ్వ, మనవడు సంతోషు, మనవరాలు ప్రియాంకవ్వ, సాయి కిరణు, మనవడు ముకుందము, మనవరాలు మానస, మనవడు రామకృష్ణ, మనవరాలు మౌనికవ్వ, వంశీకృష్ణ మనవడు, మనవరాలు ప్రియాంకవ్వ, మనవడు సాయైనా. తల ఎంత బలగమూలంగా వలాలో ప్రేమగల్ల మనవాలు మనవరాలు
ప్రేమగల్ల మనవాలు మనవరాలు.
మా బాపమ్మ లేదు అంట మా నాయన,
అయ్యో బాబమ్మ లేదు అంట నారాయణ,
అమ్మమ్మ లేదు అంట మా నాయన.
అమ్మమ్మ లేదు అంట నారాయణ.
బలగాన్ని వాసింది మా బాపమ్మ, బలగాన్ని వాసింది మా అమ్మమ్మ అని చెర్లబూత్కూరు ఒగ్గు కళాకారుల విలువ నంపి అన్న భోజనాలు పెట్టి ఎలా అమ్మమ్మ పేరు మీద, బాపమ్మ పేరు మీద, అమృతమ్మ పేరు మీద కథ చెప్పిస్తారు అయ్యలారా. తల ఎంత బలగం లోపల కాదు నాని నాయన. కొండపురం కాడ చచ్చిపోయిన అమృతవ్వ సర్గలోకం వెళ్ళి భగవంతుని ఊళ్ళే అమర జ్యోతి వెలగాలే ఓయమలాలా. మరి అల్ల ఏనాడు ఒక అమృతవ్వ పేరు మీద తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదు, మనవరాలు మనవలు ఉండేప్పటికీ అల్ల ఒగ్గు కళ.